నమస్కారం. తెలంగాణ పారిశ్రామిక చరిత్రలో ఒక చీకటి రోజు గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. జూన్ 30, 2025న పటాన్చెరు దగ్గర పాశమైలారంలో సిగాచి ఇండస్ట్రీస్ అనే రసాయన పరిశ్రమలో ఒక భయంకరమైన పేలుడు జరిగింది. అసలు ఆ రోజు ఏం జరిగింది?
జూన్ 30 ఉదయం సుమారు 9 గంటల ప్రాంతంలో ప్లాంట్లో ఒక కీలకమైన యూనిట్, అంటే స్ప్రే డ్రయర్ లేదా రియాక్టర్ యూనిట్లో ఈ పేలుడు సంభవించింది.
స్ప్రే డ్రయర్ అంటే రసాయనాల్ని పొడిగా మార్చేది కదా? చాలా కీలకమైన ప్రక్రియ అది.
అంటే రసాయన చర్యలు జరపడం లేదా ఇలా పొడిగా మార్చడం లాంటివి చేస్తారు. అక్కడ ప్రమాదం జరిగితే దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. పేలుడి తీవ్రత ఎంతుందంటే అక్కడున్న మూడంతస్తుల భవనం మొత్తం కూలిపోయింది. శిథిలాలు కూడా వందల మీటర్ల దూరం వరకు ఎగిరిపడ్డాయని చెప్తున్నారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం కూడా చెలరేగింది. దానివల్ల ప్లాంట్ మొత్తం దాదాపుగా కాలి బూడిదైపోయింది. మొదట్లో కొన్ని రిపోర్ట్లు తక్కువ సంఖ్య చెప్పాయి, కానీ అధికారిక లెక్కల ప్రకారం చూస్తే ఈ దుర్ఘటనలో మొత్తం 36 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 34 మందికి తీవ్రమైన గాయాలయ్యాయి. చాలామంది అంటే మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోవడం, గాయపడడంతో వాళ్లని గుర్తించడానికి DNA పరీక్షలు చేయాల్సొచ్చింది.
అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది. భవనం కూలిపోవడం వల్ల కూడా చాలామంది లోపల చిక్కుకుపోయి ఉంటారు కదా?
నిజమే, చాలామంది శిథిలాల కింద చిక్కుకుపోయారు. సహాయక చర్యలకు కూడా చాలా ఆటంకాలు ఎదురయ్యాయి. ముఖ్యంగా ఆ సమయంలో వర్షం కురుస్తోంది. ఆ వర్షం వల్ల శిథిలాలను తొలగించడం, లోపలున్న వాళ్లను బయటకు తీయడం చాలా కష్టమైపోయింది.
సమయం గడిచే కొద్దీ పరిస్థితి ఇంకా ఇబ్బందిగా మారి ఉంటుంది.
అవును, చాలా కష్టమైంది.
ఈ ఘోర ప్రమాదం వెనుక భద్రతా లోపాల గురించే ప్రధానంగా ఆరోపణలొస్తున్నాయి. యాజమాన్యం నిర్లక్ష్యం చేసిందని గట్టిగా వినిపిస్తోంది.
స్థానికంగా పనిచేసే ఒక కార్మికుడి కుటుంబం ఏకంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అందులో వాళ్లు చాలా స్పష్టంగా చెప్పారు, ప్లాంట్లో వాడే యంత్రాలు చాలా పాతవి, ప్రమాదకరమైనవి అని. వాటిని మార్చమని యాజమాన్యానికి చాలాసార్లు చెప్పినా వాళ్లు పట్టించుకోలేదని ఆరోపించారు. ఇది చాలా తీవ్రమైన విషయం.
మరి అధికారిక విచారణ సంగతేంటి? అందులో ఏమైనా బయటపడిందా నిర్లక్ష్యం గురించి?
విచారణలో కొన్ని నిజంగా ఆందోళన కలిగించే విషయాలు వెలుగులోకొచ్చాయి. ముఖ్యంగా ఆ ప్లాంట్కి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఉండాల్సిన ఫైర్ సేఫ్టీ ఎన్ఓసీ లేదు. అంటే నిరభ్యంతర ధృవీకరణ పత్రం అన్నమాట. అది లేదంటేనే అర్థం చేసుకోవచ్చు భద్రత ఎంత గాలికొదిలేశారో. అంతేకాదు, ప్రమాదాన్ని హెచ్చరించే అలారాలు లేవు, సెన్సార్లు లేవు.
అంటే ప్రమాదం వస్తే తెలిసే అవకాశం కూడా లేదా?
లేదు. పైగా ఒకవేళ పేలుడు జరిగితే నష్టాన్ని తగ్గించడానికి కంటైన్మెంట్ నిర్మాణాలుండాలి, రసాయనాలు బయటకు రాకుండా గోడలు లాంటివి. అలాగే పేలుడు తీవ్రతను తట్టుకునే బ్లాస్ట్ రెసిస్టెంట్ నిర్మాణాలు కూడా లేవని తేలింది. ఇవన్నీ పెద్ద వైఫల్యాలు.
అంటే ప్రమాదాన్ని ఆపడానికి గానీ, కనీసం దాని తీవ్రతను తగ్గించడానికి గానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదన్నమాట. దీనిపై అధికారులు ఏ చర్యలు తీసుకుంటున్నారు యాజమాన్యంపై?
ఈ వైఫల్యాల ఆధారంగానే యాజమాన్యంపై కఠినమైన సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కల్పబుల్ హోమిసైడ్ అంటే నేరపూరిత నరహత్య, హత్యాయత్నం, తీవ్ర గాయాలు కలిగించడం ఇలాంటివి.
ఓకే.
ప్రభుత్వం కూడా ఈ మొత్తం ఘటనపై సమగ్ర విచారణ కోసం ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది.
ఇంత పెద్ద విషాదం తర్వాత బాధితుల పరిస్థితేంటి? వారికి ఏమైనా సహాయం అందుతుందా?
ప్రధానమంత్రి మోడీగారు మృతుల కుటుంబాలకు 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 ప్రకటించారు. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ₹1,00,000 ప్రకటించి కమిటీని వేశారు.
సరే.
అయితే ఇక్కడ ఇంకో బాధాకరమైన విషయం ఉంది. బాధితుల్లో చాలామంది, అంటే ఎక్కువ శాతం ఉత్తరప్రదేశ్, ఒడిషా, బీహార్ లాంటి వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చిన కార్మికులే.
అంటే వాళ్ల కుటుంబాలిక్కడ లేకపోవడం, భాషా సమస్యలు, ఇలాంటి ఇబ్బందులు కూడా ఉండి ఉంటాయి కదా?
ఖచ్చితంగా.
వాళ్ల కుటుంబాలు చాలా చాలా మానసిక వేదన అనుభవించారు. ఆత్మీయుల మృతదేహాలను గుర్తించడం లేటవ్వడం, ఇక్కడ ఎవర్ని సంప్రదించాలో తెలియకపోవడం, సరైన సమాచారం, మద్దతు లేకపోవడం, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు.
ఇది కేవలం సిగాచి ఇండస్ట్రీస్ సమస్య మాత్రమే కాదు అనిపిస్తోంది. ఆ ప్రాంతంలోనే సమస్య ఉందని అంటున్నారు కదా?
అవును. ఈ సంఘటన పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలో అసలు నియంత్రణ సంస్థల పర్యవేక్షణ ఎంత బలహీనంగా ఉందో బయటపెట్టింది. మీరు నమ్మరు, 2018 నుంచి ఇప్పటి వరకు అదే ప్రాంతంలో 23 అగ్ని ప్రమాదాలు జరిగాయి.
23? అంటే ఇదొక వరుస సంఘటనలన్నమాట.
అవును, ఇది యాదృచ్ఛికం కాదు. అక్కడ ఏదో వ్యవస్థాగతమైన లోపముందని స్పష్టంగా తెలుస్తోంది.
సిగాచి ఇండస్ట్రీస్లో జరిగిన ఈ పేలుడు నిజంగా మనసును పిండేసే సంఘటన. భద్రతా నిబంధనల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తే 36 నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి.
ఇది కేవలం అంకెలు కాదు. ప్రతి ప్రాణం వెనుక ఒక కుటుంబం, వాళ్ల ఆశలు, కలలు అన్నీ ఉన్నాయి. పారిశ్రామిక ప్రాంతాల్లో భద్రతా ప్రమాణాల్ని కఠినతరం చేయడం, తనిఖీలు నిజాయితీగా, పటిష్టంగా చేయడం ఎంత అత్యవసరమో ఈ దుర్ఘటన మళ్లీ మళ్లీ గుర్తు చేస్తోంది. ముఖ్యంగా పాశమైలారం లాంటి చోట ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నప్పుడు భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఆపడానికి ఎలాంటి గట్టి చర్యలు అవసరం? కేవలం కమిటీలు నేసి పరిహారమిచ్చి వదిలేస్తే సరిపోతుందా, లేక మూలాల్లోకి వెళ్లి మార్పులు తీసుకురావాలా అనేది ఇప్పుడు కీలకమైన ప్రశ్న.